తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ నాటికి 2 సంవత్సరాలు పూర్తి అవుతున్నటువంటి సందర్భంలో ప్రజాపాలన పేరిట ఉత్సవాలు జరపాలనేటువంటి ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ 2 సంవత్సరాల పాలనపై తెలంగాణ ప్రజలు కానీ ముఖ్యంగా కాంగ్రెస్ అధిష్టానం ఏమనుకుంటుంది అనేటువంటి అంశాన్ని పరిశీలించినప్పుడు ఈ అంశాలకు సంబంధించి సౌత్ ఫస్ట్ అనేటువంటి వెబ్సైటు సంచలనమైనటువంటి కథనాన్ని వెలువరించడం జరిగింది. ఈ వెబ్సైట్ కథనం మేరకు తెలంగాణలో ఉన్నటువంటి కొందరు ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు కాంగ్రెస్ అధిష్టానానికి, ముఖ్యంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారికి ఫిర్యాదు చేయడానికి బెంగళూరు వెళ్ళినటువంటి సందర్భంలో ఖర్గే గారు కూడా వాళ్ళు చెప్పిన విషయాలు అంగీకరిస్తూ, మేము తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 10 సంవత్సరాల పాటు కొనసాగుతుంది అనేటువంటి ఒక ఆశ ఉండేది. కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే 2 సంవత్సరాలకే ప్రజల నుంచి, పార్టీ వైపు నుంచి, పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల నుంచి ఇంత వ్యతిరేకత వస్తుందని మేము ఊహించలేదు అంటూనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎన్నిక చేయడమే మేము తీసుకున్న అతిపెద్ద నిర్ణయంగా మల్లికార్జున ఖర్గే గారు వాళ్ళతో అన్నట్లుగా ఆ కథనం సారాంశం. ముఖ్యంగా ఈ 2 సంవత్సరాల కాలంలో రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చాలా నిర్ణయాలు ఉన్నప్పటికీ ఈ మధ్య కాలంలో బీసీ రిజర్వేషన్కు సంబంధించినటువంటి విషయాన్ని సరైనటువంటి వ్యూహంతో ముందుకు పోకపోగా దాని ఫలితం అటువైపు బీసీల నుంచే కాకుండా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి అగ్రవర్ణాల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమైంది. ఇది కూడా చేజేతులారా చేసుకున్నటువంటి ఒక అంశము, ముఖ్యమంత్రి తొందరపాటు నిర్ణయము అని కూడా మల్లికార్జున ఖర్గే గారు అనడం, అదేవిధంగా ఎన్నికలకు ముందు 6 గ్యారెంటీ పేరిటతో ఎన్నికలకు పోయి ఎన్నికలు గెలిచిన తర్వాత వాటిల్లో కొన్నింటిని అమలు చేసేటువంటి విషయంలో ఆలస్యం కావడం, దాని మూలంగా ప్రభుత్వం మీద ప్రజల వైపు నుంచి వస్తున్నటువంటి తీవ్ర వ్యతిరేకత, ఇలా కొన్ని అంశాలను అక్కడ ప్రస్తావించడం, మల్లికార్జున ఖర్గే గారు దాన్ని ధృవీకరిస్తూ ఆయన కూడా విచారం వ్యక్తం చేసినట్టుగా ఆ వెబ్సైట్ కథనం ఉన్నది. సరే, ఈ అంశం బయటకు వచ్చిన తర్వాత అటువైపు పార్టీ అధిష్టానం నుంచి కానీ ఇటువైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి వైపు నుంచి కూడా ఎక్కడ కూడా ఖండించినట్టు కానీ, ఈ వెబ్సైట్ కథనం తప్పు అన్నట్లు కూడా ఎక్కడ ఇంతవరకు బయటకు రాలేదు. సరే, ఇంకా ముందు ముందు ఏం మాట్లాడతారో చూద్దాం.
అయితే ఈ వెబ్సైట్ ప్రచురించిన కథనము మల్లికార్జున ఖర్గే గారు అక్కడ నిజంగా మాట్లాడింటారా, ఇది ఊహాజనితమైందంటే ఖచ్చితంగా మాట్లాడింటారు. ఇందులో వాస్తవాలు లేకపోలేదు కూడా. ఎందుకంటే మనం చూస్తే ప్రస్తుతం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ ఇప్పటికీ కూడా కాంగ్రెస్లో చాలామంది రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ వ్యక్తిగా చూడడం లేదు. దీనికి అనేక కారణాలు ఉండిండొచ్చు. ముఖ్యంగా గతంలో ఎలా ఉన్నా ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న ఈ 2 సంవత్సరాలలో ఎక్కడే కానీ కాంగ్రెస్ సిద్ధాంతాలకు, కాంగ్రెస్ విధానాలకు అనుకూలంగా నడుచుకుంటున్నట్టుగా కనిపించట్లేదు. రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో ఇంకా 10 ఏళ్ల పాటు నేనే సీఎంగా ఉంటా అనేటువంటి మాట అనడం జరిగింది. అలా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇంకా 10 సంవత్సరాలు కొనసాగుతుంది అనేటువంటి మాట అంటే కాంగ్రెస్ అధిష్టానం నుంచి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి అభ్యంతరం కూడా ఉండదు. అలా కాకుండా వ్యక్తిగతంగా నేనే ఉంటాననడం, అది తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నటువంటి పాత వ్యక్తులకు, పాత తరం నాయకులకు మింగుడు పడకపోవడం, అయినప్పటికీ ప్రభుత్వం ఉంది కదా అని చాలామంది మాట్లాడట్లేదు. అది కాక రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చాలా నిర్ణయాలు మనం పరిశీలిస్తే ముఖ్యంగా హైడ్రా పేరుతో చేస్తున్నటువంటి ఉద్దేశం మంచిది హైడ్రా, కానీ ఏం జరుగుతుంది తెర వెనుకల్లా? ఎవరైతే తనకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు, వాళ్ళకు సంబంధించిన ఆస్తులు హైదరాబాద్లో హైడ్రా వివాదం వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా చూస్తున్నారు, దాన్ని ఏ విధంగా పరిష్కరిస్తున్నారు అనేటువంటి విషయం క్లియర్గా అర్థమవుతుంది. దాని బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. కృష్ణా జిల్లాలో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కి సంబంధించి హైడ్రా దాడులు చేసినప్పుడు కరెక్ట్గా 3-4 రోజుల తర్వాత అది ఏమైందో కూడా తెలియదు, దాన్ని ఎందుకు ఆపేసిందో కూడా ఎవరికి తెలియదు. అది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. అలాంటివి చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో తెలంగాణలో ఉన్నటువంటి కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి సొంత జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నటువంటిది ఏంది? కొన్ని వ్యాపారాలు, కొన్ని కాంట్రాక్టులు తెలంగాణ వ్యక్తులు కాకుండా ఆంధ్రప్రదేశ్లో రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉన్న ఒకప్పుడు ఆయన ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం వ్యక్తులు కట్టబెడుతున్నారు. ఇది ఖచ్చితంగా అభ్యంతరకరం. తెలంగాణ వ్యక్తులను కాకుండా అలా ఎలా చేస్తారనేటువంటి అంశాన్ని కూడా తెర మీద తీసుకురావడం జరిగింది. రీసెంట్గా లిక్కర్కి సంబంధించిన షాపుల టెండర్ల విషయంలో కూడా ఆ ప్రస్తావన కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇటువైపు ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఆరోపిస్తున్న అనేక ఆరోపణల్లో నిజం లేకపోలేదు. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణకు సంబంధించి హైదరాబాదు, సికింద్రాబాదు, సైబరాబాదు 3 సిటీలు ఉండగా ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ పేరుతో ఈ మధ్య కాలంలో శంకుస్థాపన చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. కానీ అక్కడ జరుగుతున్నటువంటి రియల్ ఎస్టేట్ దందా, దాని వెనకల్లా వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా ఆరోపణలు వస్తున్నాయి, వాటిలో కొన్ని నిజాలు కూడా ఉన్నాయి. అది కాక ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద గతంలో ఎన్నడూ లేని విధంగా 2 సంవత్సరాల్లోనే అవినీతి అనేది బయటికి రావడం, ఆ అవినీతి కూడా ఏదో క్షేత్రస్థాయిలోనో పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు చేస్తే అది ఒక ఇది. కానీ రాష్ట్ర ప్రభుత్వమే అవినీతిని ప్రోత్సహిస్తున్నట్టు, ఆ రాష్ట్ర ప్రభుత్వమే అవినీతి పాల్పడుతున్నట్టు కూడా అనేక ఆధారాలు ఉన్నాయి. మనం ఉదాహరణ చూడొచ్చు. మేడారంలో పనులు జరుగుతుంటాయి. సరే, పనుల్లో టెండర్లలో ఎవరైనా పాల్గొనొచ్చు. కానీ కేవలం అక్కడ మంత్రి సభ్యులకు లేదా మంత్రులకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క అనుయాయులకే, వాళ్ళ యొక్క అనుచరులకే టెండర్లు ఎట్ట దక్కినాయి? ఎట్ట దక్కినాయి అంటే ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే మద్యం టెండర్లు కేవలం తెలుగుదేశం వాళ్ళకి ఎలా అయితే దక్కినాయో అలాగే ఇక్కడ కూడా దక్కినాయి. దాని మీద ఈ మధ్య కాలంలోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ మధ్య కూడా జరిగిన వివాదం చూసినాం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి కాంట్రాక్టులు కూడా మంత్రుల స్థాయిలోనే, ముఖ్యమంత్రి స్థాయిలోనే పంపకాలు జరుగుతున్నాయి అనేది బయటికి రావడం జరిగింది. అది నిజం కూడా. ఇలా అవినీతి ఆరోపణలు ఒకవైపు, ఇలా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి సంబంధించి రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు, వాళ్ళ సోదరులు చేస్తున్న హడావుడి, వాళ్ళకి ఇస్తున్నటువంటి ప్రభుత్వం వైపు నుంచి ప్రోటోకాల్ లాంటి లేకపోయినా అంతకు మించి అన్నట్టు వాళ్ళకు ప్రభుత్వం వైపు నుంచి భద్రత కల్పించడం, ఇవన్నీ కూడా బయట నుంచి చాలా విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కొండా సురేఖకు సంబంధించి వివాదం వచ్చినప్పుడు కొండా సురేఖ కూతురు సుస్మిత చాలా అంశాలను ప్రస్తావించడం జరిగింది. వాటిలో చాలా నిజాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసినప్పుడు బహుశా కాంగ్రెస్ అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి పట్ల ఎట్టు పరిస్థితుల్లో సంతృప్తిగా లేరు అంటూనే ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా మనం ప్రస్తావించవచ్చు. ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్న జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా అధికార పార్టీ కాబట్టి అంతో ఇంతో కాంగ్రెస్కి అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అదిగాక అటువైపు ఎంఐఎం పోటీ చేయట్లేదు కాబట్టి. ఇది కాక ముఖ్యంగా రేవంత్ రెడ్డి కొనసాగింపు అనేది బీహార్ ఎలక్షన్స్ బట్టి కూడా ఉంటుంది అనేది కూడా మనము ఆలోచించవచ్చు కూడా. ఎందుకంటే బీహార్లో ఖచ్చితంగా ఇండియా కూటమి గెలిచే అవకాశాలు, ఇండియా కూటమి గెలిస్తే ఖచ్చితంగా అటు బెంగళూరులో అంటే కర్ణాటకలో కానీ ఇటు తెలంగాణలో కానీ ముఖ్యమంత్రుల మార్పు అనివార్యం అవుతుందేమో అనేటువంటి ఒక ఆలోచన కూడా చాలామందిలో ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ విధానం అనేది మనం చూసినప్పుడు వ్యక్తుల కంటే పార్టీకి ప్రాధాన్యత ఇస్తారు, పార్టీ విధానాలకు సిద్ధాంతాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. వ్యక్తులు ఎంతటి వ్యక్తులైనా మన పక్కన ఆల్రెడీ చూసినాం. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎలా వ్యవహరించారో మనం చూసినాం. అంత పాపులారిటీ ఉన్నటువంటి వ్యక్తిని కూడా పక్కన పెట్టి వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తిని, వాళ్ళు అనుకున్నటువంటి రాజకీయ విధానాన్ని ముందుకు తీసుకెళ్లేరు. అంటే అధికారం లేకపోయినా ఇబ్బంది లేదు, కానీ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా ఉండకూడదన్నదే కాంగ్రెస్ యొక్క ఆలోచన విధానం. అది ఇప్పుడు దాకా జరిగింది. సరే, రాహుల్ గాంధీ వచ్చిన తర్వాత కొంత మారి ఉండొచ్చు కూడా. అయినప్పటికీ పూర్తి స్థాయిలో పార్టీకి భిన్నంగా పోయేటువంటి ఆలోచన ఎవరు చేసినా కూడా అది పార్టీ ఒప్పుకోదు. రేవంత్ రెడ్డి అయితే చాలా వరకు పార్టీ లైనే దాటుతున్నాడు. ఎందుకంటే తెలంగాణలో కాదు, దేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసినాం, కానీ ఏ ముఖ్యమంత్రి కూడా నేనే ఇంకా 10 ఏళ్ల పాటు సీఎంగా ఉంటాననేటువంటి మాట ఏ వ్యక్తి నోట కూడా రాలేదు. ఇవన్నీ చూసినప్పుడు సౌత్ ఫస్ట్ వెబ్సైట్లో కథనంలో అబద్ధాలు లేవనేది మనకు తెలుస్తుంది. ఆ అంశాన్ని ఖర్గే గారు కూడా ఖచ్చితంగా మాట్లాడింటారు, వాళ్ళతో ధృవీకరించింటారు అనేది కూడా దాదాపు నిజమనేది మనకు తెలుస్తుంది. అదిగాక గతంలో ఎన్నడూ లేని విధంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నిక చేసేటప్పుడు చాలా వివాదాలు కూడా వచ్చినాయి. చాలా అంశాలు బయటకు రాకపోయినా ఆ రోజు ఢిల్లీ స్థాయిలో <clears throat> ముఖ్యంగా భట్టి విక్రమార్క విషయంలోనూ, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి విషయంలోనూ చాలా ఆలోచించింది అధిష్టానం కూడా. వాస్తవంగా రేవంత్ రెడ్డి ఇప్పటికి కూడా కాంగ్రెస్ వ్యక్తిగా చాలామంది చూడలేకపోతున్నారు. కారణం ఏంటంటే అతను మాట్లాడిన మాటలు కానీ, అతను చేస్తున్న విధానాలు కానీ, ముఖ్యంగా టీఆర్ఎస్ గురించి ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ, ఒకవేళ ఈరోజు టీఆర్ఎస్ అది బీఆర్ఎస్ ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఒక ఉద్యమ పార్టీగా, రాష్ట్రాన్ని తెచ్చినటువంటి పార్టీగా ఆ పార్టీ ఈ రాష్ట్రంలో తెలంగాణ రావడంలో ఏ పాత్ర లేదన్నట్టు మరీ దిగజారి మాట్లాడడం, అదే సందర్భంలో తెలంగాణ ఉద్యమంతో అసలు సంబంధం లేని వ్యక్తిగా రేవంత్ రెడ్డిని చూడడం అది నిజం కూడా. ఇవన్నీ అంశాలు పరిగణలోకి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డి విషయంలో అవకాశం ఉంటే ఖచ్చితంగా మార్పు జరుగుతుందన్నదే జరిగిన పరిణామాలు బట్టి మనకు అర్థమవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది ముందు ముందు.